నెక్ ఇప్పుడే కంప్లీట్ అయిపోయిందండి. స్టార్ట్ చేసి టూ అండ్ హాఫ్ అవర్స్ అయింది. నిన్నటి డిజైనే కానీ దీని హ్యాండ్స్ వేరే అనమాట, అందుకనే వీడియో చేస్తున్నాను. దీని హ్యాండ్స్ చాలా బాగున్నాయి, అది కూడా చూడండి మీరు, నెక్స్ట్ పెడతాను నేను. ఈ దీనికి బూటీ సెలెక్ట్ చేశాను నేను. బూటీ ఎలా వేస్తానంటే, బూటీ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ అన్ని చెక్స్ లాగా లైన్స్ వేసుకున్నాను చూసారు కదా. ఆ లైన్స్ పైన కరెక్ట్గా తీసుకొస్తాను చూడండి. ఒక బూటీ అయిపోయింది కదా, ఇంకో బూటీ దగ్గరికి కరెక్ట్ డౌన్ కరెక్ట్ చేసుకోండి మీరు, స్ట్రైట్ లైన్ కరెక్ట్గా ఫామ్ అవుతుంది. ఇప్పుడు వేసేయండి. ఎంత దగ్గర కావాలో అంత దగ్గరగా నేను స్కేల్ మార్కింగ్ చేసుకున్నాను. ఇలా కరెక్ట్గా ఆ కార్నర్ పైనే వస్తుంది. కంప్లీట్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. ఫ్రెండ్స్ చూడండి, హ్యాండ్స్ ఇప్పుడు అవుతున్నాయి. ఒక హ్యాండ్ కంప్లీట్ అయింది, ఇంకో హ్యాండ్ చేస్తుంది. ఫోర్ అవర్స్ పట్టిందండి ఒక్క హ్యాండ్కి. ఇంకో హ్యాండ్ అయ్యే వరకు ఎంత టైం అవుతుందో తెలియదు. మార్నింగ్ టెన్కి నైన్కి స్టార్ట్ చేశాను ఈ డిజైన్. ఇప్పుడు ప్రజెంట్ అయితే సెవెన్ అవుతుంది. ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ కొడుతుందేమో నాకు తెలిసి. ఇది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇది టెన్ వరకు నేను ఇచ్చేయాలి, కంప్లీట్ చేయాలి, కుందన్స్ పెట్టాలి, టెన్కి ఇచ్చేయాలి. రేపు మ్యారేజ్ అనమాట. నైట్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళు కూడా నైట్ చేసేసి ఇవ్వాలన్నమాట. కంప్లీట్ అయిన తర్వాత కుందన్స్ అయిన తర్వాత చూపిస్తాను.
టూ హ్యాండ్స్ కంప్లీట్ అయ్యాయండి. కంప్లీట్ అయిన తర్వాత కుందన్స్ పెట్టడానికి ఎంత హడావిడి అయిందంటే హాఫ్ అన్ అవర్లో వాళ్ళకి ఇచ్చేయాలి. ఎయిట్ థర్టీ కరెక్ట్గా అయింది బ్లౌజ్ కంప్లీట్ అయ్యేసరికి. కుందన్స్ త్వరగా త్వరగా హాఫ్ అన్ అవర్లో మొత్తం అంటించేసానండి. చూడండి, బ్యాక్ బూటీ వేసాను కదా నేను నిండుగా, ఇలా ఇలా నిండుగా వేసేసాను. ఎందుకంటే పెళ్లి కూతురు బ్లౌజ్ కదా, కొంచెం హెవీగా ఉండాలి అని అన్నారు. కాకపోతే వాళ్ళు ఇచ్చిన టైం చాలా తక్కువ. మార్నింగ్ ఇచ్చి నైట్ కల్లా ఇవ్వమంటే ఇలాంటి డిజైన్స్ అసలు కావండి. ఒక్క హ్యాండ్ ఫోర్ అవర్స్ అంటే మీరు వేసుకోండి, టూ హ్యాండ్స్ వచ్చేసి ఎయిట్ అవర్స్ పట్టింది. బ్యాక్ ఫ్రంట్ ఫోర్ అవర్స్ పట్టింది. ట్వెల్వ్ అవర్స్ మార్నింగ్ నుంచి కంటిన్యూ వేస్తూనే ఉన్నా. ఇప్పుడు నైన్కి అర్జెంటుగా వాళ్ళకి ఇచ్చేయాలి. ఇది నైట్ స్టిచ్చింగ్ అవ్వాలి, దానికి బీడ్స్, మోనాలిసా బీడ్స్ ఇవన్నీ కుట్టాలి, మార్నింగ్ పెళ్లి కూతురు వేసుకోవాలి. ఇదనమాట. ఇంత హడావిడిగా ఇస్తే హడావిడిగా పనులు చాలా బిజీ బిజీగా మార్నింగ్ నుంచి అసలు చాలా బిజీగా ఉండింది. ఎవరైనా కానీ ఒకరోజు ముందు ఇస్తే మనకి ఈజీ అవుతుంది. కంప్యూటర్ వర్క్ చెప్పినంత ఈజీ కాదండి, మనకి హార్డ్ వర్క్ ఉంటుంది. ఏంటంటే ఒక్క రోజులో చేయాలి అంటే చాలా పని, అది తెలుసుకోవాలి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, రేపటి.